మేడం గారు మరియు మంచిర్యాల నియోజకవర్గ ప్రజల ఆశాజ్యోతి పెద్దలు కొక్కిరాల ప్రేమసాగరరావు గారి ఆదేశాల మేరకు నస్పూర్ పట్టణంలో రాహుల్ గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని బర్త్డే కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలి, ఈ దేశ బడుగు బలహీన వర్గాల ప్రజలకు అనేక సేవ చేయాలని చెప్పి మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి కోరడం జరుగుతుంది. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు దేశ ప్రధాని అయితే బడుగు బలహీన వర్గాలకు ఖచ్చితంగా సేవ చేస్తారని ఒక నమ్మకం ప్రజలలో ఉన్నది. దురదృష్టవశాత్తు మొన్న స్వల్ప మేరతోటి ఓటమి చెందడం జరిగింది. కానీ ఈ రోజు పది పదకొండు సంవత్సరాలు ఈ భారతదేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి బీజేపీ పీడ విరగడం కోసం బీజేపీ ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పడ్డదో కులాల పేరిట, మతాల పేరిట, వర్గాల పేరిట విభజించి పాలిస్తున్న సందర్భంలో ప్రజలకు ధైర్యం చెప్పాలని భారత్ జోడో కార్యక్రమం తీసుకొని కన్యాకుమారి నుంచి మరి కశ్మీర్ వరకు కొన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రజలకు ధైర్యాన్ని ఇచ్చి ప్రజా సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ఆ సందర్భంగా తెలంగాణ ఎన్నికలకు ముందు వచ్చినప్పుడు ఈ బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఏర్పడాలి, ప్రజాపాలన ఏర్పడితే ఆరు గ్యారంటీల పథకం మరి అమలు చేస్తామని చెప్పి ఏదైతే రాహుల్ గాంధీ గారు ఆ రోజు మాట ఇచ్చారో ఆ ఇచ్చిన మాట కట్టుబడి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి ప్రజాపాలన మరి రేవంత్ రేవంత్ రెడ్డి గారు మరి భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో జరుగుతున్న మంత్రివర్గంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఈ రోజు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, రెండు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు, ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, మరి సన్న బియ్యం కావచ్చు, ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఏ కార్యక్రమం తీసుకున్నా కేవలం బడుగు బలహీన వర్గాల కోసమే కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుంది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతే కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి గతంలో నిరూపణ జరిగింది. భవిష్యత్తులో కూడా ఇది జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ వారు ఏది ఏమైనా వారు ఆయుర ఆరోగ్యాలతో జీవించాలి. రానున్న రోజులలో ఈ దేశానికి ప్రధానమంత్రి అవుతేనే ఈ దేశంలో ఉన్న బీజేపీ పీడ విరగడైపోతుంది. తద్వారా బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది. అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగానికి కూడా రక్షణ జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకోండి.
ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులైనటువంటి రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలను మన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సురేఖమ్మ, మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమసాగర్ గారి నాయకత్వంలో ఈరోజు మంచిర్యాల కార్పొరేషన్ పరిధిలో నస్పూర్లో ఘనంగా కార్యకర్తల సమక్షంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఏదైతే రాహుల్ గాంధీ గారు ఉన్నారో భారతదేశం యొక్క అట్టడుగు వర్గాలు, బీద బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతి రాహుల్ గాంధీ గారు. ఎందుకంటే ఈ భారతదేశ ప్రజల యొక్క ప్రజల యొక్క మనస్తత్వం ఇక్కడ ఏంది, ఇక్కడ కష్టాలు ఏంది, ఇక్కడ పద్ధతులు ఏంది, ఇక్కడ పరిస్థితులు ఏందని భారత జోడో యాత్ర ద్వారా కన్యాకుమారి నుండి కాశీ వరకు కూడా తను పాదయాత్ర చేసి ఇక్కడ ఇక్కడ సమస్యలు పూర్తిగా తెలుసుకోవడం జరిగింది. ఆ రోజే ఇక్కడ అట్టడుగు వర్గాలను ఇక్కడ ఉన్న బీజేపీ ప్రభుత్వం దోచుకుంటుంది, కేవలం పెట్టుబడి ద్వారాకే ఈ బీజేపీ ప్రభుత్వం పెద్దతనం కడుతుందని చెప్పి ఆలోచించి ఇక్కడ కులగణన చేయాలని చెప్పి రాహుల్ గాంధీ ఆలోచన చేయాలి. ఆ రోజు కులగణన అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజు బీసీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు రిజర్వేషన్ కల్పించడం అనేది రాహుల్ గాంధీ యొక్క ఆలోచన చెప్పక తప్పదు. దానిలో భాగంగానే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా కులగణన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం కూడా రాంగ్ రాహుల్ గాంధీ ఆలోచన ఈ రోజు కూడా అమలు చేయడానికి కూడా ప్రయత్నం చేస్తుంది. అదే వాళ్ళ ఆలోచన ఈ రోజు కాపీ కొట్టి అమలు చేయడానికి కూడా ప్రయత్నం చేస్తుంది చెప్పక తప్పదు. అదేవిధంగా తప్పకుండా రానున్న రోజుల్లో తప్పకుండా మన రాహుల్ గాంధీ గారు భారతదేశానికి ప్రధానమంత్రి అవుతారు, మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రాహుల్ గాంధీ గారు అష్ట ఐశ్వర్య ఆరోగ్యాలు ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం కూడా మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నస్పూర్లో గౌరవ కాంగ్రెస్ పార్టీ ఆది నాయకుడు అయినటువంటి గౌరవనీయులు పెద్దలు రాహుల్ గాంధీ గారి జన్మదిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ రోజు మరి జన్మదిన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క జన్మదిన సందర్భంగా రాహుల్ గాంధీ గారు భవిష్యత్ ప్రధానిగా కాబోతున్నారు కనుక కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా పార్టీ కోసం కష్టపడ్డ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో చాలా బలంగా కృషి చేసి మరి అత్యధికంగా ఎంపీ సీట్లను గెలిపించుకొని రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా మనందరం చేసుకోవాలి. ఏదైతే గడిచిన పది సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఎక్కడ చూసినా కూడా అణగదొక్కే ప్రయత్నం చేసిన బీజేపీ ప్రభుత్వానికి ధీటుగా మరి వేల కిలోమీటర్లు భారత్ జోడో యాత్ర కార్యక్రమాన్ని తీసుకొని మరి పేద, బడుగు, బలహీన వర్గాలకు ఉన్నటువంటి సమస్యలను తెలుసుకొని, అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం ఎంతో కృషి చేస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారికి ఎక్కడికి వెళ్ళినా కూడా మరి పేద ప్రజల తరపున, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఏ రాష్ట్రానికి వెళ్ళినా కూడా పూర్తి స్థాయిలో పెద్ద సంఖ్యలో మరి మద్దతు పలికి ఈ రోజు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీని దేశంలో పార్లమెంటు వ్యవస్థలో ఈసారి ఇప్పుడు ఉన్నటువంటి వ్యవస్థలో రెండో స్థానంలో నిలిచింది. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా రాహుల్